Miryaluguda division ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, జిల్లా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఏ విధంగానైతే జిల్లా మొత్తంలో ఒక uniformed code, in the sense రేపు జరపబోయేటటువంటి నూతన సంవత్సర వేడుకలన్నింటినీ కూడా ప్రశాంతంగా పోలీస్ శాఖ వారి సహకారంతో ఎక్కడ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా జరుపుకోవాల్సిందిగా కోరినది. దాంట్లో భాగంగా అందరికి కూడా రేపు సాయంత్రం నుంచి, రేపు నైట్ 10 ఓ క్లాక్ నుంచి డివిజన్ అంతా కూడా కఠినమైనటువంటి వాహన తనిఖీ జరుగుతుంది. ఎవరు కూడా ట్రిపుల్ రైడింగు, ఓవర్ స్పీడు, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎవరన్నా దొరికినా చట్టరీత్యా వారిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా అందరికి కూడా సూచిస్తున్నాం, అదేవిధంగా హెచ్చరిస్తున్నాం, డీజేలు వాడటం కానీ, రోడ్డు మీద పబ్లిక్ ప్లేసెస్లో, జంక్షన్స్లో కేక్ కటింగ్స్ చేయటము, సెలబ్రేషన్స్ చేయటం కానీ జరిపినట్టయితే కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించటం, తర్వాత రోడ్డు మీద వెళ్ళేటటువంటి స్త్రీల పట్ల అగౌరవంగా ప్రవర్తించడం, ఇలాంటి ఏ చర్యలు జరిగినా, ఎక్కడ ఎటువంటి పబ్లిక్ ఆర్ ప్రైవేట్ ప్రాపర్టీస్కి ఎక్కడ చిన్న ఇబ్బంది కలిగించినా కూడా చట్టరీత్యా కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. అందరినీ కూడా, ప్రజలందరూ కూడా రేపు జరుపుకొనబోయేటటువంటి ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని ప్రశాంతంగా వారి వారి ఇంటి దగ్గర జరుపుకొని ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా శాంతి భద్రతలకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరఫున కోరాలి. Thank you. ఇంకా ఈరోజు Miryalaguda 1 Town police station, which is a very important police station this division, ఈ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ యొక్క పనితీరు చాలా చక్కగా ఉంది. గత కొంతకాలంగా ఇక్కడ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి కరుణాకర్ సిఐ గారు, తర్వాత పక్కనే ఉన్నటువంటి టూ టౌన్ ఇన్స్పెక్టర్ నాగార్జున గారి సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ సహకారంతో పోలీస్ స్టేషన్ చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎక్కువగా ఎటువంటి పెండింగ్ కేసులు కూడా లేవు. ఉన్న కొన్నింటిని కూడా తొందరగా పరిష్కరించవలసిందిగా సిబ్బందికి సూచించడమైనది. అదేవిధంగా మిర్యాలగూడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి పిటిషనర్స్ యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి 24 అవర్స్ పోలీస్ స్టేషన్లో ఒక ఎస్ఐ గారు తగిన సిబ్బందితోటి హాజరుగా ఉంటారు. ఏ రాత్రైనా సరే ఎటువంటి అవసరం వచ్చినా ఇమ్మీడియట్గా అటెండ్ కావడానికి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన సమస్య ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి పగలు రాత్రి కొత్తగా గౌరవ ఎస్పీ గారు ఈ పోలీస్ స్టేషన్కి తగినంత స్టాఫ్ని మాకు కేటాయించడం జరిగింది. వారి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి బీట్స్, పెట్రోల్స్ ఎంతో పటిష్టపరిచి ఎక్కడ కూడా దొంగతనం కాకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రజలకు ఒక చిన్న సూచన, ఎవరైనా ఇంటికి తాళాలు వేసి దూరంగా వెళ్ళేటప్పుడు పక్కవారికి కానీ, పోలీస్ స్టేషన్, కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కానీ సమాచారం ఇచ్చినట్లయితే అటు ఇంటి మీద మేము ప్రత్యేకంగా నిఘా పెట్టడం మాకు వీలవుతుంది. దొంగతనాన్ని నివారించడం మాకు సులభం అవుతుంది. కాబట్టి ప్రజలు దీన్ని కూడా గమనించవలసిందిగా కోరుతాము. మిర్యాలగూడ డివిజన్కి సంబంధించి 2024లో crime rate, general crime rate పెరిగినప్పటికీ యాక్సిడెంట్స్ తర్వాత మిగతా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగలేదు. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రీ రిజిస్ట్రేషన్ అనేది మేము చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏ ఫిర్యాదు వచ్చినా ఇమీడియట్గా దాన్ని కేసుగా నమోదు చేసి వెంటనే సత్వరం దానికి పరిష్కారం ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఈ సంవత్సరం ఎన్ఫోర్స్మెంట్ ఏదైతే ఉందో, రోడ్ ఎన్ఫోర్స్మెంట్ కానివ్వండి, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్, తర్వాత ఈ చలాన్స్, దానికి తోడుగా ఈ పీడిఎస్ రైస్ మీద పెట్టినటువంటి కేసులు, గాంజా విషయంలో, మిగతా విషయాలన్నింటిలో కూడా అద్భుతమైనటువంటి పనితీరు ఈ సంవత్సరం చూపెట్టడం జరిగింది జిల్లా ఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో. ఇదే విధంగా కొనసాగిస్తామని, ప్రజలందరూ కూడా మాకు సమాచారం అందించి మా సేవలను ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. ఈ డివిజన్లో ఉన్నటువంటి అందరికీ కూడా మా సూచన, ప్రభుత్వం విధించినటువంటి, ప్రభుత్వం చూపెట్టినటువంటి సమయాన్ని ఏ విధంగా ఏ షాప్ వాళ్ళు కానీ, వైన్ షాప్స్ కానీ, తర్వాత మిగతా ఏ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ ప్రభుత్వం సూచించినటువంటి సమయాల్లోనే వారి వారి అమ్మకాలు జరపాలి. అది దాటితే చట్టరీత్యా చర్య తీసుకోవాలి.